వనపర్తి మండలం కాసింనగర్ ఎర్రగట్టు తండాకు చెందిన ఎం నరసింహ నీలేశ్వర్ ఆధ్వర్యములో కాంగ్రెస్ పార్టీకి చెందిన 40 మంది కార్యకర్తలు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సమక్షంలో BRS పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి నిరంజన్ రెడ్డి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నమ్మి ఓట్లు వేశామని, కాని ఉన్న సంక్షేమ పథకాలకు కోతలు పెట్టడం, రామన్నగట్టు రిజర్వాయర్ నిర్మాణ నిర్లక్ష్యం చేయడంతో నిరంజన్ రెడ్డి వల్లే అభివృద్ధి సాధ్యం అని పార్టీలో చేరుతున్నాం అని అన్నారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాసింనగర్ చుట్టూ పక్కల తండాలు సాగునీటి కోసం పడుతున్న కష్టాలు చూసి కేసీఆర్ని ఒప్పించి అక్టోబర్ 3, 2023 రోజు 50 కోట్ల రూపాయలు రామన్నగట్టు రిజర్వాయర్ నిర్మాణ కోసం మంజూరు చేయడం జరిగిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రిజర్వాయర్ నిర్మాణ పనులు చేయడంలో పూర్తి నిర్లక్ష్యం చేసి రైతులను ఇబ్బంది పెడుతుందని ఆయన విమర్శించారు. వెంటనే ప్రభుత్వం రామన్నగట్టు రిజర్వాయర్ నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో రైతులతో ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాము అని నిరంజన్ రెడ్డి హెచ్చరించారు.
ఎవరు వీళ్ళంటే ఎర్రగడ్డ తాండా, ఎవరు వీళ్ళంటే కాసిం నగర్, ఎవరు వీళ్ళంటే నాగమ్మ తాండా, ఎవరు వీళ్ళంటే ఎదులగేరి, ఎవరు వీళ్ళంటే రోడ్డు మీద తాండా పేరు పేరు కంద్రిక తాండా, ఎవరు వీళ్ళంటే గోపులాపురం, కృష్ణాపురం పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. మన ఆందోళన మనం ఇప్పుడు ఆ పిల్లగానికి ఏం కావాలో వాడు అరిస్తే కదా వాళ్ళమ్మ చేసేది, ఏడిస్తేనే కదా పాలిస్తుంది. ఏడకపోతే వాడున్నాను నేనున్నానే పని మీద పడిపోతారు. ఏడిస్తే మళ్ళీ తల్లి అరే ఏడుస్తుంటే పాలకని చెప్పిస్తుంది. సర్కారు కూడా అంతే, మనం మౌనంగా ఉంటే పని జరగదు, ఆందోళన చేయాల్సి వస్తుంది. ఒక్క పూట ఆందోళన, పొద్దుటిల్లు పొద్దుగాల మీరు ఈడ ఇంట్లో కలిగింది తిని బయలుదేరండి, మధ్యాహ్నం పూట నేను బువ్వ పెడతా, మీరు అది 9:00కల్లా రావాలి. ఎన్నిటికి? 9 నుంచి ఆడనే వరుసగా పొయ్యిలు పెడదాం, వంట వార్పులు పెడదాం. నీళ్ల కోసం వంట వార్పులు పెడుతున్నాం. బిడ్డ నీళ్లు రాకపోతే పొయ్యి తీసుకొచ్చి మీ ఇండ్ల కాడనే పెడతామని చెప్పి ధమ్కి ఇద్దాం, సరేనా? ఖచ్చితంగా ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్టే కాబట్టి దాన్ని టేకప్ చేయాలి. వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు. గుత్తేదారికి అప్పచెప్పి పని మొదలు పెట్టేస్తారంటే 6 నెలలు దంచి కొట్టేసి ఆ పని పెద్ద కష్టమైంది ఏం కాదు. చుట్టుముట్టి ఇట్లా సాసర్లాగా కట్టబోయడమే, కట్టబోసేసి కింది పోయేదానికి తూము పెడతాం, ఇక్కడ వచ్చేటువంటి దానికి మనం లిఫ్ట్ పెడతాం. లిఫ్ట్ పెట్టుకుంటే అది కరెంట్ లైన్ గుంజేస్తాం, మోటార్లు పెడితే అయిపోతుంది. దానికి పెద్ద బ్రహ్మవిద్య ఏం లేదు. దీనికి మనం పూనుకోవాలి. ఇవాళ జాయినింగ్తో పాటు రామన్నగట్టు కాడ మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒక రోజంతా ఆందోళన చేసే కార్యక్రమం ఉంటుంది. దానికి మీరు రావాలని చెప్పడానికే నేను ఇవాళ మీ దగ్గరికి వచ్చిన. అసలు ఇంపార్టెంట్ ఇది, అర్థమైంది కదా?
2000 కాదు 4000 ఇస్తానే, అది రాకపోయా. 2500 ఇంట్లో కూర్చున్న ఆడపిల్లలకి ఇస్తానే, అదే కొట్టే. ఇక బంగారం ఎప్పుడు చూడని వాళ్ళకు అబ్బా తులం బంగారం వచ్చారా అని ఆశపడ్డ వాళ్ళకంతా ఈ బంగారం కాదు, ఇనుప ముక్క కూడా లేదు. ఆ? ఏ మూలలు దొరుకుతలేవట, ఆడ దొరుకుతలేవు. అట్లా ఏం చెప్తే అది వచ్చే మన వాకిట్లో పడే అని చెప్పి అపోహ గురైనారు ప్రజలు. అవునా? ఆశపడ్డాం. ఆశపడితే ఎప్పుడైనా ఏమవుతుంది? మోసం జరుగుతుంది. ఆశపడకుండా ఉన్న కాడికి ఉంటే, మనం ఆలోచనతో ఉంటే ముందరికి పోతాం. ఎక్కువ అనే వరకు, ఆశపడే వరకు ఇట్లా మోసం చేస్తారు. వెనకటికి ఊళ్ళో ఎవరన్నా ఒక మనిషి మోసం చేస్తే, తాండాలనో ఊళ్ళోనో ఎవరన్నా వాడు మోసం చేస్తే, వారే వాడు మోసం చేసిండు, వాడు మోసం చేసి ఏడాది పొడుగునా తిడుతుండ్రు వాడిని. కానీ సర్కారే మోసం చేయడం అనేది రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాకనే ప్రజలకు తెలిసిపోయింది. సర్కారు మోసం చేయకూడదు ఎప్పుడు. చెప్పింది చేయాలి, చేతనైంది చేయాలి. ప్రజలను మోసం చేసే అధికారం సర్కారుకు లేదు. ఎందుకంటే ప్రజల్ని అవమానపరచటం, ప్రజల ఓట్లతోనే ఎన్నుకోబడి ప్రజల్ని అవమానించటం, ఇది దారుణమైన విషయం. ప్రజాస్వామ్యంలో ఇది తగదు. కానీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను వంచించి మోసం చేసి మళ్ళా జూటాకెత్తుకుంటారు. రుణమాఫీ సగం కూడా కాలే. అయిందా మీ ఊళ్ళో, మీ తాండదా? అయిందా కాలేదా? కాలే. ఉంది. మొత్తానికి ఇచ్చిన అంటాడు. రైతు బంధు మూడు సార్లు ఇయ్యనేలే. ఇప్పుడు మొన్న ఎందుకు ఇచ్చిండంటే ఓట్లు వస్తున్నాయని ఇచ్చిండు నిన్న మొన్న. తర్వాత వడ్లకు నీకు ఎంత పండితే అంత క్వింటాల్కి 500 అన్నాడు. పంట తయారు అయినాక లేలే సన్న వడ్లకే అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? కొనుగోలు కేంద్రానికి వచ్చినకే అన్నాడు. పోనీ కేంద్రానికి వచ్చిన వాటికన్నా అన్ని ఇచ్చిండా అంటే ఇయ్యలే. అవి పెండింగే. మొన్న యాసంగిన వడ్లు మీరు పండించారా? యాసంగిన ఎవరికైనా వడ్లు పండాయా? మొన్న బోనస్ వచ్చిందా? రాలే, ఎవరికి రాలే. అట్లా ఏం చెప్తే అది అబద్ధమే. మనం చేతనైన కాడికి 10 ఏండ్ల కాలంలో, కేసీఆర్ కాలంలో 200 ఉన్న పెన్షన్ 1000 చేసినాం, 1000 ఉన్న పెన్షన్ 200 చేసి 2000 చేసినాం. 200 ఉన్నదాన్ని 2000 చేసినాం మనం. అదేవిధంగా రైతు బంధు సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరికీ రైతు బంధు అందించినాం. అందించినాం, అందియలేదా? 11 సార్లు ఇచ్చినాం, దాంట్లో 10 సార్లు నా చేతి నుంచే ఇచ్చినాం. కేసీఆర్ ఆదేశిస్తే ఒక్కసారి వ్యవసాయ మంత్రిగా పాత ఆయన ఉండే, తర్వాత నేను ఎక్కినాక 10 సార్లు నా చేతికి వెళ్ళి ఇచ్చినాం రైతు బంధు. 72,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. 72,815 కోట్ల రూపాయలు రైతు బంధు రైతులకు ఇచ్చింది.
రుణమాఫీ కింద 28,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. కరెంటు మోటార్లకు కానీ ఇండ్లకు కానీ పోకుండా మనం ఉన్నప్పుడు కరెంట్ మంచిగా ఉండేనా లేకుండేనా? ఇప్పుడు వస్తుందా చక్కగా? చక్కగా కరెంట్ రాదు ఇప్పుడు. ఎక్కడ పోయా మరి? దొంగలు తీసుకుపోయారా కరెంటు? కరెంట్ ఎక్కడ పోయా అంటే?